ఎంప్లాయ్మెంట్ చూడండి, ఉద్యోగ కల్పన. ప్రభుత్వాలన్నీ కూడా ఏమైనా హామీ చేస్తాయి ఎన్నికలకు ముందు అంటే, మమ్మల్ని మీరు అధికారంలోకి తీసుకొస్తే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇన్ని ఉద్యోగాలను మేము విడుదల చేస్తాం. ఎందుకంటే జనం అందరూ అనుకుంటారు, ఓ ఉద్యోగాలట, ఉద్యోగాలు ఉద్యోగాలు ఉద్యోగాలు. ఎక్కడో చూశాను నేను పూర్వం, ఏమంటే జాబు కావాలంటే బాబు రావాలి అని చెప్పి ఎక్కడో అదొక ఎలక్షన్ మేనిఫెస్టో అనమాట. ఎక్కడ పడితే అక్కడ గోడల మీద రాసేవారు, జాబు కావాలా అయితే బాబు రావాలి. బాబు అంటే ఎవరిక్కడ? కాబట్టి అంటే మనం చూడొచ్చు అనమాట, అసలు మొత్తం వ్యవస్థ అంతా ఎలా ఉందంటే, వాస్తవానికి సమాజం అనేది ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా సమాజాన్ని మార్చాలి. కానీ అయ్యా నాకు ఉద్యోగం ఇవ్వండి ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి చూడండి, ప్రతి ఇంటింటికి ఏ విధంగా అయితే కుక్క తిరుగుతూ ఉంటుంది తోక ఊపుకుంటూ. ప్రభుపాద ద్వారా ఒక ఉదాహరణ చెప్తారు. సో ఈ ఆధునిక విద్యా విధానం ఏం చేస్తుందంటే మనిషిని కుక్కలా మారుస్తుందని చెప్పి. కఠినంగా ఉండొచ్చు వినడానికి, కానీ వాస్తవం. ఎందుకని ఆధునిక విద్యా విధానం మనిషిని కుక్కలా మారుస్తుంది అంటే, వాడు చదువుకున్న తర్వాత ఏం చేస్తాడు? వాడి కాళ్ళ మీద వాడు నిలబడలేడు. వాడు ఏం చేయాలి? జాబ్ దేహి జాబ్ దేహి, ఉద్యోగం దేహి ఉద్యోగం దేహి అని ప్రతి కంపెనీ గడపకి ఎక్కి అడుక్కుంటూ ఉండాలి. వాళ్ళు ఏమంటారు? నో వేకెన్సీ, అవతల పో అని చెప్పి, అంతే కదా. సో కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎందుకంటే అసలు మనం ఎందుకని అందరూ ఉద్యోగాలు చేసేటువంటి విధానంగా సమాజాన్ని సృష్టించాలి? ఎవరికి వారే మరొకరిపై ఆధారపడకుండా జీవించేలా మనం ఒక సమాజాన్ని తయారు చేయొచ్చు కదా. అలా ఎవరూ ఆలోచించరు. ఎందుకంటే ప్రభుత్వాధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా శూద్రులే కాబట్టి. ఎప్పుడైతే ప్రభుత్వానికి అధినేతలు క్షత్రియులై ఉండి వాళ్ళు బ్రాహ్మణుల చేత మార్గనిర్దేశకత్వం ఇవ్వబడతారో అప్పుడు సరైనటువంటి దృష్టి అనేది కలుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తాయి? అసలు ఎందుకు మనం ఉద్యోగాలు, అసలు అందరూ కూడా ఏదో ఒక ఉద్యోగం చేయాలనేటువంటి, ఇప్పుడు ఇది ఎలా అయిపోయిందంటే వాడికి ఎన్ని కోట్ల రూపాయలు ఆస్తున్నా, వాడికి ఎన్ని భూములున్నా, వాడికి ఎంత వ్యవసాయం ఉన్నా, ఇవన్నా సరే పరిస్థితి ఏమిటంటే ఉద్యోగం లేకపోతే ఎవడో పిల్లను కూడా ఇవ్వడం, పెళ్లి కూడా అవ్వడం లేదు ఉద్యోగం లేక. చిత్రం అంటే సమాజం ఎంత మూఢత్వంలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. అరే బతకడానికి మనం ఎందుకు ఒకటి కింద ఉద్యోగం చేయాలి? ఉద్యోగం చేయడం అనేది అన్నిటికంటే ఒకడిపై మనం ఆధారపడి జీవించడం అంటే అంతిమంగా ప్రతి ఒక్కడు భగవంతుడిపై ఆధారపడి. కాబట్టి ఎవరిపై ఆధారపడకుండా జీవించడం అంటే దాని అర్థం భగవంతుడిపై ఆధారపడి జీవించడం. అంతేగాని ఎవరిపైన ఆధారపడకుండా ఎలా జీవించగలం మనం? కానీ హుందాగా జీవించడం అంటే ఏమిటంటే భగవంతుడిపై ఆధారపడి జీవించడం, అది హుందాగా జీవించడం. ఎందుకంటే ఇప్పటికే మరి పశుపక్షాదులన్నీ కూడా ఎవరిపై ఆధారపడి జీవిస్తున్నాయి?
ఎవరిపై ఆధారపడి జీవిస్తున్నాయి? అవేమైనా చదువుకుంటున్నాయా, లేకపోతే అప్లికేషన్లు పట్టుకుని ఇంటింటికి తిరుగుతున్నాయా ఉద్యోగాల కోసం? లేదు, ప్రకృతి ద్వారా భగవంతుడే పోషిస్తున్నాడు. మరి మనిషి మాత్రం ఎందుకు ఈ విధంగా దేహి దేహి అంటూ తిరగాలి? కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు ఏం జరుగుతుందంటే చాలా, అందుకే ఇది ఆసురిక సమాజం అన్నారు, డెమోనాయిక్ సొసైటీ అని చెప్పి. ఎందుకంటే డెమోనాయిక్ సొసైటీ అంటే ఈ అసురులు ఏం చేస్తారంటే భగవంతుడి యొక్క విధానాన్ని తలక్రిందులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. భగవంతుడి యొక్క విధానాన్ని సృష్టించాడు. సంఘంలో ఉన్నటువంటి ఎక్కువ శాతం మంది వాళ్ళు ద్విజులై ఉంటారు, వారు ఎవరిపై ఆధారపడకుండా జీవిస్తారు. బ్రాహ్మణుడైతే యజన్ యాజన్ పఠన్ పాఠన్ దాన ప్రతిగ్రహణ వాటి ద్వారా జీవిస్తాడు. క్షత్రియుడైతే అందరికీ రక్షణనిచ్చి పన్ను వసూలు చేస్తాడు. వైశ్యుడైతే వ్యవసాయం చేస్తాడు, గో సంరక్షణ చేస్తాడు, వాణిజ్యం చేస్తాడు. ఈ ముగ్గురికి శూద్రుడు సేవ చేస్తుంటాడు. ఇది వ్యవస్థ.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీచరణారవిందం.